అందరికీ నమస్కారం ఇటీవల కాలంలో మీడియా మిత్రులు కావచ్చు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కావచ్చు మదనపల్లి నియోజకవర్గంలో కూడా ఒక ప్రధానమైన చర్చ జరిగింది వాస్తవమే కొన్ని కారణాల రీత్యా ఎంతో మంది మొదటి నుంచి కష్టపడినారని వాళ్ళ కోసం ఏదైనా చేయాలని ఒక తప్పనతో ఎందుకంటే తెలుగుదేశం పార్టీ పుట్టింది పునాదులతో పుట్టిన పార్టీ తెలుగుదేశం కార్యకర్తలు ఈ దేశంలో ఏ పార్టీకి లేనటువంటి కార్యకర్తలు ఒక్క తెలుగుదేశం పార్టీకే ఉన్నారు మీరు గమనిస్తే ఈ మధ్య మా యువ నాయకులు నారా లోకేష్ గారు సభ్యత్వాలు కోటి పైన దాటిన దేశ చరిత్రలో మా యువనాయకులు నారా లోకేష్ గారి గొప్పతనంతోనే అటువంటి పార్టీలో చిన్న అన్న తమ్ముళ్ళన్ని ఇంకా చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటాయి ఈ మధ్య అధిష్టానం మా లోకేష్ బాబు గారు చంద్రబాబు సారు సూచనల మేరకు జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారు అదేవిధంగా మా రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు అదేవిధంగా జోన్ ఫోర్ ఇన్ఛార్జ్ దీపక్ రెడ్డి గారు అదేవిధంగా మా జిల్లా అధ్యక్షులు సమర్తి జగన్మోహన్ రాజు ఎమ్మెల్యే గారిని ఆయన్ను మాట్లాడడం విరివిగా నన్ను సపరేట్గా మాట్లాడడం ఇద్దరిని ఇద్దరినీ పెట్టి ఇద్దరు సమస్యలు అధిష్టానం దృష్టికి తీసుకుపోయాం నేను ఒకటే అడిగా నాకు పాత తెలుగుదేశం వాళ్ళకు కానీ అందరికీ న్యాయం చేయాలా అందరం కష్టపడ్డాము కాబట్టి దానికి ఆ రోజు జరిగినటువంటి పరిణామాలు మా అధ్యక్షుల వారికే తెలుసు అధ్యక్షుల వారు వివరిస్తారు కాబట్టి మదనపల్లి నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తుండా తెలియజేస్తా ఉండ ఎవరు అధైర్యపడద్దండి తెలుగుదేశం పార్టీని ఇంకా ముప్పై సంవత్సరాలు మదనపల్లిలో ఎవడు ఊహించలేని విధంగా ముందుకు డెవలప్మెంట్లు కానీ అన్ని రకాల్లో కలిసి తీసుకొంపుదాం ఇప్పుడు మనము వైసీపీ ప్రభుత్వం మీరు ఏం చేసినారు మీరు నవరత్నాలు ఇచ్చినారా అని అడుగుతూ ఉంది ఇక్కడ వైసీపీ నాయకులు కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వైసీపీ నాయకులు కానీ బహిరంగ చర్చకు రండి మీరు దమ్ము ధైర్యం మీకుంటే రండి ఎక్కడైనా వచ్చి నిరూపిస్తాం ఏదైతే హామీలు చెప్పామో సూపర్ సిక్స్ పథకాలు అన్ని వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాం ఒక పక్క మా చంద్రబాబు గారు అమరావతి రాజధాని పోలవరం నిర్మాణం ఒక పక్క అభివృద్ధి మా యువనాయకుడు అన్న లోకేష్ గారు ఒక పక్క పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా ఉన్నాం రాబో ఇంక ముప్పై సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ ఉండే విధంగా పునాదులు వేసుకుంటున్నాం ఇక్కడ వైసీపీలోని వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి నుంచి మీరేం చేసినారు మీరేం అంటే రండి చర్చకు రండి పదం ఎన్నే చూశారు మీరు వల్ల వంశీ